నా పేరు మాచిరాజు కామేశ్వరరావు. నేను ఎక్కువగా బాల సాహిత్యాన్ని కృషి చేశాను. చందమామలోనే ఒక 250 పైనగా కథలు వచ్చాయి నావి. తర్వాత మిగతా స్వాతి పాద మన్ని ఆ రోజుల్లో ఉండే వారపత్రికలు అన్నింటిలో కూడా కథలు రాశాను నేను. అయితే ముల్కనూరు వాళ్ళ ఈ అనుకోకుండా అలా అనే కథ రాసి పంపించాను. ఈ కథలో ఏంటంటే, నేను ఈ మధ్య పేపర్లో కూడా చాలామంది మీరు కూడా చూసే ఉంటారు, ఎక్కువ మంది ఈ she teams పట్టుకున్న వాళ్ళలో 40-50 అబోవ్ ఏజ్ వాళ్ళు కూడా చాలామంది ఉంటున్నారు ఈ మధ్య. అది నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. వాళ్ళనేమో కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారు వాళ్ళందరికీ అని వస్తున్నాయి వార్తలు. నాకు అప్పుడు ఆ విషయంలో నాకు ఏమనిపించిందంటే, నిజంగా వాళ్ళకి ఎవరు కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళు మారాలంటే కౌన్సిలింగ్ ఎవరు ఇవ్వాలి అన్న ఒక ఆలోచనలో నేను ఈ కథ రాశాను. కథ రాసి మొదటిసారిగా పంపించాను. కానీ నా అదృష్టం నాకు 5,000 బహుమతి వచ్చింది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇక్కడికి రావడం ఒక పిక్నిక్ లాగా అనిపిస్తుంది నాకు. నన్ను ఇంటి నుంచి కదిలించింది ముల్కనూరు సాహితీ పీఠం. మా మిస్సెస్ని తీసుకుని నేను కూడా వచ్చాను. అమ్మవారి దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చేది అందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదొక రిక్రియేషన్, ఇదొక అనుభవం, నాకు ఒక జ్ఞాపకం, తీపి జ్ఞాపకం ఇది. ముల్కనూరు వాళ్ళకి నా మరీ మరీ నా నమస్సులు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.